హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే ఎన్నికల కొత్త మేనిఫెస్టో అయితే విడుదలండి. ఆ వివరాలు అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. రెండోసారి ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము అనే ధీమాతో ఉన్నారండి వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. సో గత ఎన్నికల సమయంలో వైసీపీ ప్రకటించిన మేనిఫెస్టోలో ఒకటి రెండు మినహా అన్ని హామీలను నెరవేర్చడంతో ప్రజల్లో తమపై నమ్మకం కుదిరిందని, తమ పాలనా కాలంలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, నేరుగా వారి వారి ఖాతాల్లో సంక్షేమ పథకాల సొమ్ములు జమ అవుతూ ఉండడం, వివిధ పనుల నిమిత్తం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనవసరం లేకుండా అన్నీ ఇంటి వద్దనే పరిష్కారం అవుతూ ఉండడం, ఇవన్నీ తమను మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తాయనే నమ్మకంతో సీఎం జగన్ అయితే ఉన్నట్టు తెలుస్తోంది. సో అదేవిధంగా ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తమ ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించేశాయి. దీంట్లో అనేక ప్రజల ఆకర్షణ పథకాలను అయితే చేర్చారు వారు. సో ముఖ్యంగా సూపర్ సిక్స్ పేరుతో ఆరు పథకాలను హైలైట్ చేస్తూ ఎన్నికల ప్రచారం అయితే నిర్వహిస్తూ ఉన్నారు. అయితే టీడీపీ మేనిఫెస్టోను మించి ఉండేలా వైసీపీ తమ ఎన్నికలకు మేనిఫెస్టోను అయితే రూపొందిస్తున్నట్లు సమాచారం అండి. అన్ని రకాల వర్గాలకు ప్రజలను ఆకట్టుకునే విధంగా దీని అయితే రూపొందించారు. సో రిటైర్డ్ ఐఏఎస్లు, వివిధ రంగాల్లో నిపుణులైన వారితో సలహాలు సూచనలతో అయితే ఈ కొత్త మేనిఫెస్టోను అయితే రూపొందించినట్లు సమాచారము. ఇక వైసీపీ కొత్త మేనిఫెస్టోను విడుదల చేసేందుకు పార్టీ సీనియర్ నేత జగన్ చర్చిస్తూ ఉన్నారని జ సీనియర్ నేతలతో. సో బస్సు యాత్రను చేస్తూనే ఏ రకమైన అంశాలను మేనిఫెస్టోలో చేర్చాలి అనే విషయం పైన ఒక క్లారిటీకి అయితే జగన్ వచ్చారు. గత ఎన్నికల సమయంలో పది నుంచి పదహైదు అంశాలతో మేనిఫెస్టో రూపొందించారు. ఒక కాగితంతోనే ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించారు. సో సక్సెస్ కావడం, కరోనా వంటి సమయంలోనూ ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా కూడా పట్టించుకోకుండా ప్రభుత్వ పథకాలను కొనసాగిస్తూనే లబ్ధిదారులకు ఇచ్చే నగదును ఆపకుండా వారి వారి ఖాతాల్లో వాటిని అయితే జమ చేయడం వంటి వాటిపై జగన్పై జనాల్లో నమ్మకం పెరిగిందని అయితే వైసీపీ అంచనా వేస్తూ ఉంది. ఆ నమ్మకంతోనే కొత్త మేనిఫెస్టోను రూపొందిస్తున్నట్లుగా తెలుస్తోంది, రూపొందించినట్లు. సో ఇప్పటికే అమలు చేస్తున్న పథకాలను కొనసాగించడమే కాకుండా వాటికి ఇచ్చే మొత్తాన్ని పెంచేలా మేనిఫెస్టోను తయారు చేశారట. ఇక విశ్వసనీయ వర్గాల ప్రకారం చూసుకున్నట్లయితే అమ్మఒడి కింద ప్రస్తుతం ఏటా పదహైదు వేల రూపాయల సైతం పెంచే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా కింద ప్రస్తుతం ఏటా పదమూడు వేల ఐదు వందల రైతుకైతే ఇస్తున్నారు. దీనిలో ఆరు వేలు కేంద్రం నుంచి ఇస్తుండగా మరొక ఏడు వేల ఐదు వందలు అయితే కలిపి రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని కూడా పెంచే ఆలోచనలో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే వసతి దీవెన నిధులను కూడా పెంచుతున్నారట. ఇక ప్రస్తుతం ఇస్తున్న మూడు వేల రూపాయల పెన్షన్ విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుంటున్నారట. అలాగే టీడీపీ అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తామంటూ ఎన్నికల ప్రచారంలో బాబు హామీలు ఇస్తూ ఉండడంతో జనాలు టీడీపీ వైపు డైవర్ట్ కాకుండా పెన్షన్ మూడు వేల నుంచి ఐదు వేల వరకు పెంచే యోచనలో జగన్ ఉన్నారట. ఐదేళ్లలో దశల వారీగా పెన్షన్ పెంచుతామనే హామీని మేనిఫెస్టోలో చేర్చబోతూ ఉన్నట్లు సమాచారము. ఇక రైతులకు, మహిళలకు, పెన్షన్దారులకు వీరందరికీ లక్ష్యంగా చేసుకుని కొత్త మేనిఫెస్టోని అయితే రూపొందించినట్లు విశ్వసనీయ వర్గాల నుంచి అయితే అందిన తాజా సమాచారం అండి. సో వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.